శేఖర్ బాబు గారు అంటే ఎవరండి?
నేనే.
ప్రియా గారు మిమ్మల్ని ఒకసారి ఇంటికి రమ్మన్నారండి.
ప్రియా, రమ్మని కబురు చేసావా? నువ్వు కబురు చేస్తావని నేను అనుకోలేదు.
నాకు వీలు పడలేదు, ఆయన ఊళ్ళో లేరు.
ప్రియా, నిన్ను కలుసుకోవాలని నేను ఈ ఊరొచ్చాను. కలుసుకోవడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నం చేశాను. కానీ చివరికి నిన్ను కలుసుకోలేని స్థితిలో, నీతో మాట్లాడలేని పరిస్థితిలో కలుసుకున్నాను. ప్రియా, నిన్ను కావాలని నేను దూరం చేసుకున్నాను అనుకుంటున్నావా?
వద్దు బావా, ఇంకేం చెప్పద్దు. ఆ వివరాలన్నీ నాకు తెలుసు. బావా, నువ్వు నాకు సాయం చేస్తావా?
చెప్రియా.
చేస్తానంటే చెప్తాను.
చేస్తాను చెప్రియా.
నువ్వు ఇంకెప్పుడు నాకు కనిపించద్దు.
ప్రియా, నేను ఎక్కడుంటే నీ సంసారం చెడిపోతుందన్నా, నీ మనసు నలిగిపోతుందన్నా నేను వెళ్ళిపోతాను. కానీ ఒక్క నిజం మాత్రం చెప్పు, పెళ్ళైన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఇద్దరూ కలిసి కూర్చుని 10 నిమిషాలనే మాట్లాడుకోగలిగారా? అసలు నీ మొదటి రాత్రి అతని ఇంటికి వచ్చాడా? చెప్పు చెప్పు ప్రియా. మరైతే ఎందుకు అతనితో కాపురం చేయాలనుకుంటున్నావు? ఇంకా ఎందుకు ఇల్లు పట్టుకుని ప్రాకులాడాలనుకుంటున్నావు?
ఎందుక? పెళ్లి చేసుకున్నందుకు.
పెళ్లి చేసుకునేది ఇలా నరకం అనిపించడానికి కాదు ప్రియా. పెళ్లి చేసుకునేటప్పుడు ఇష్టం ఉన్నా లేకపోయినా కనీసం పెళ్లి చేసుకున్న తర్వాతైనా సుఖంగా కాపురం చేయాలి. ఆ సుఖం లేనప్పుడు అది పెళ్ళి కాదు, చేసేది కాపురం కాదు.
బావా,
ప్రియా, నీకు వచ్చేసే ధైర్యం ఉంటే నాకు నేను పెళ్లి చేసుకునే ధైర్యం ఉంది.
బావా, నేను ఒకరి భార్యని.
అందుకే అందుకే ప్రియా, అర్ధరాత్రి ఈ చెట్ల తాత నిన్ను కలుసుకునే కర్మ పట్టింది. ప్రియా, ఈ లోకంలో ఎంతో మంది పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు, ఇష్టం లేకపోతే విడాకులు ఇచ్చుకుంటున్నారు, తిరిగి పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు.
అంటే అంటే నన్ను కూడా అలా చేయమంటావా?
ఏం తప్ప ప్రియా? ఏ తప్పు చేయకుండా తప్పు చేసిందల్లా బయటికి ఇంటించుకోవడం మంచిదే, లేకపోతే నీ అంతటి నువ్వే బయటికి రావడం మంచిదే.
వాళ్ళంతట వాళ్ళు కెంటేస్తే వదిలేశారు అంటారు, నా అంతటి నేను వచ్చేస్తే లేచిపోయింది అంటారు. ఈ ప్రపంచంలో భర్త వదిలేసిన ఆడదాని మీద కొంత కాకపోతే కొంతైనా సానుభూతి ఉంటుంది. అదే లేచిపోయిన ఆడదాని మీద అసహ్యం ఉంటుంది. నన్ను ఆ స్థితికి దింపేస్తావా?
అంటే చావైనా బ్రతకైనా ఎక్కడైనా అంటావు.
అతని పాదాల దగ్గరే నీ బ్రతుకంటావు. అతను హింసించినా నేను సరిగ్గా చూసినా చూడకపోయినా అతనితోనే కాపురం చేస్తానంటావు. అతనే నీ భర్త, అతనే నీ దైవం, ఈ ఇల్లే నీకు స్వర్గం, అంతేగా? సరే, ఈ నరకంలోనే నీకు సుఖం ఉందనుకుంటే నీ సుఖానికి నేను ఎప్పుడు అడ్డురాను. నువ్వు కోరినట్టే ఇంకెప్పుడు నీకు కనిపించను.
నేను ఊరికి వెళ్ళలేదు. ఫ్లైట్ ఉంది, టికెట్ ఉంది, అయినా వెళ్ళా. ఏ ఎందుకో తెలుసా? అందుకే. అవును, నువ్వు రామాయణం చదువుకున్నావా? అందులో రాముణ్ణి కైకి అడవికి వెళ్ళమంది. రాముని మాత్రమే వెళ్ళమంది. రాముడు మాత్రమే వెళ్ళాడా? పోతూ పోతూ సీతను కూడా పట్టుకుపోయాడు. ఎందుకు పట్టుకుపోయాడు తెలుసా? 14 సంవత్సరాల తర్వాత ఆయన తిరిగి వచ్చేసరికి ఈవిడ ఎలా ఉంటుందో, ఎక్కడ ఉంటుందో భయం వేసి పట్టుకుపోయాడు. అంత క్యారెక్టర్ ఉన్న రాముడికి అంత భయం వేస్తే క్యారెక్టర్ లేని నాకెంత డౌట్ ఉండాలంట. అందుకోసమే జస్ట్ బొంబాయి పెడుతున్నాను. నేను చిన్న టెస్ట్ పెట్టాను, పుట్టుకుని పడిపోయావు. అవును, అతను ఎవరు? మీ బావా? అవును, బావ అయితే నువ్వు చెప్పొచ్చుగా. హాయిగా మన బంగ్లాలో ఉండేవాడు, నీ రూమ్ పక్కనే ఒక రూమ్ ఒకటి ఇచ్చేవాడిని, నీ బెడ్రూమ్కి ఆ రూమ్కి చిన్న కనెక్షన్ పెట్టేవాడిని. అప్పుడు నేను ఇలా ఊరికెడతానని అబద్ధం చెప్పాల్సిన అవసరం ఉండేది కాదు. నువ్వు ఇలా చెట్లు చాటం తంటాలు పడాల్సిన కర్మ ఉండేది కాదు. ఏ ఏ ఏడుస్తున్నావా? ఛీ, నో. ఏం ఏడుస్తా? ఆడది ఏడ్చింది అంటే తప్పు చేసినట్టు లెక్క. అయినా నువ్వేం తప్పు చేసావని? నా ఇష్టం వచ్చినట్టు నేను తిరుగుతున్నాను, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు తిరిగావు. చూడు, మగవాడు తిరగడానికి స్వేచ్ఛా స్వాతంత్రాలు ఎంత ఉన్నాయో ఆడదానికి కూడా అంతే ఉన్నాయి. నువ్వు రుజువు చేసావు. You are right. ఎవడో రాశాడు, మగవాళ్ళు చాలా ధైర్యవంతులు, ఆడవాళ్ళు పిరికివాళ్ళు అని. పాపం పిచ్చి సన్నాసి. అసలు ఆడవాళ్ళకున్న ధైర్యం మగాళ్ళకి ఎక్కడుంది? చూడు, నేను తాగుతానని తెలుసు, తిరుగుతానని తెలుసు. నాకు పెళ్లి కానప్పుడు, మామ ఇంట్లో లేనప్పుడు ఒక్క ఆడపిల్లను గుమ్మం దాకా తీసుకొచ్చే ధైర్యం నాకు లేకుండా పోయింది. కానీ నీకు పెళ్ళై మొగుడు ఉండగా, అత్తగారి ఇంట్లో ఉండగా, డైరెక్ట్గా మగాన్ని ఇక్కడికే తీసుకొచ్చేసావు, మాట్లాడి పంపించేసావు. ధైర్యం నీకుందంటావా నాకుందంటావా? చూడు, మగవాడి ధైర్యం నాలుక మీదే ఉంటుంది, ఆడదాని ధైర్యం గుండెల్లో ఉంటుంది. ఏమిటి సైలెంట్గా వెళ్ళిపోతే ఏ తప్పు చేయనట్ట? చేసిన పాపమంతా కాశీకి పోయినట్ట? చూడు, నీ గురించి నాకు బాగా తెలుసు, నీ గతమంతా నాకు బాగా తెలుసు. అతను వచ్చింది నీకోసమేనని నాకు తెలుసు. అతను ఈ బంగ్లా చుట్టూ తిరుగుతూ పాటలు పాడుతున్నది కూడా నీకోసమేనని నాకు తెలుసు. వాడిని ఆ టీచర్ అమ్మ ఇంట్లో పెట్టుకున్నది కూడా నీకోసమేనని నాకు తెలుసు. ఆ టీచర్ అమ్మ ఇంటికి వచ్చేది మీ ఇద్దరిని కలపడం కోసమేనని కూడా నాకు బాగా తెలుసు. ఏదో ఒక రోజున నువ్వు వాడితో లేచిపోతావని కూడా నాకు తెలుసు. అందుకే మీ ఇద్దరికి ఈ మీటింగ్ ఏర్పాటు చేశాను. ఎలా లేచిపోతారో తెలుసుకుందామని ఈ మీటింగ్ ఏర్పాటు చేశాను. ఒకవేళ లేచిపోతూ ఉంటే అది చూసి మీ ఇద్దరిని కాల్చేయాలని రివాల్వర్ కూడా సిద్ధం చేశాను. దీన్ని ఉపయోగించి సంవత్సరం అయింది, కానీ నాకెందుకో మీ ఇద్దరిని చంపాలనిపించడం లేదే. ఎందుకంటే తీసుకుపోవడానికి వాడికి ధైర్యం లేదు, లేచిపోవడానికి నీకు ధైర్యం లేదు. అలా అని మీ ఇద్దరిని ఏమీ చేయకుండా వదిలేస్తానని కూడా అనుకోవద్దు. నాకు తాగితే తప్ప ఏ ఆలోచన రాదు. ఆలోచన రావాలంటే తాగాలి. అందుకని ఇప్పటి నుంచి మొదలు పెడతాను తాగడం. తెల్లవారే వరకు తాగుతాను. తాగిన తర్వాత ఆలోచిస్తాను ఏం చెయ్యాలనేది, ఎలా చెయ్యాలనేది. ఈలోగా నువ్వు పారిపోవాలనో చావాలనో ప్రయత్నం చేసావనుకో, చూడు బాగుండు. ఇదిగో, కళ్ళు తుడుచు. ఆ అమ్మ నిన్ను కొట్టాననుకుంటుంది. వెళ్ళు, భోంచేయలేదుగా, భోంచే. ఉదయం దాకా టైం ఉంది కదా, ఆ తర్వాత కదా మీ ఇద్దరిని ఏం చేయాలనేది. Don't worry, వెళ్ళు వెళ్ళు. Welcome, welcome my dear gentleman, welcome to all of you. నేను ఫోన్ చేయగానే నా మీద ఉన్న గౌరవంతో అందరూ ఇక్కడ సమావేశమయ్యారు. Thank you. ప్రేమించిన ఆమెకు పెళ్ళైనా ఆమె మీద మనసుని చంపుకోలేక, ఆమెను విడిచిపెట్టుకోలేక, ఆమె భర్తతో కాపురం చేస్తున్నా అది చూసి సహించలేక, ఆమెను లేవదీసుకుపోయే ధైర్యం లేక, చావలేక బతకలేక చచ్చి బ్రతుకుతున్న ఓ కథానాయకుడు. Very good. పెళ్ళైన తర్వాత కూడా ప్రేమించిన వాడి మీద ఇష్టం ఉన్నా, పెళ్లి చేసుకున్న వాడి మీద అసహ్యం ఉన్నా, ప్రేమించిన వాడిని మర్చిపోలేక, పెళ్లి చేసుకున్న వాడితో కాపురం చెయ్యలేక, గడప దాటి బయటకు పోలేక, అతన్ని గడప లోపలికి తీసుకురాలేక, అవలేక బ్రతకలేక చచ్చి బ్రతుకుతున్న ఓ కథానాయకి. Very good.
ఎవరు ఉన్నా ఎవరు పోయినా, ఎవరు చచ్చినా ఎవరు ఏమైనా, ప్రేమించిన ఈ ప్రేయసి ప్రియులు వీళ్ళిద్దరినీ కలపడం కోసం ప్లాను వేసి, ప్లాను మీద ప్లాను వేసి వీళ్ళిద్దరినీ కలపడానికి ప్రయత్నించిన ఓ అభ్యుదయవాది, ఓ టీచర్ అమ్మ. రైట్. తన కూతురు ప్రేమించిన తను సన్యాసి కావడంతో కేవలం డబ్బు కోసం తనకంటే స్థితిపరుడు, తనకంటే ఆస్తిపరుడు, కోటీశ్వరుడు ఎవడున్నాడా అని వెతికి వాడి మంచి చెడ్డలు ఆలోచించకుండా కేవలం డబ్బు కోసం తన కూతురి జీవితాన్ని నాశనం చేసిన ఒక మామ. శభాష్. తన కొడుకు తాగుబోతని తెలిసి, తిరుగుబోతని తెలిసి, కేవలం తనకు కోడలు రావాలని, తన కొడుకు పెళ్లి కావాలని మంచి చెడ్డలని మూసేసి, మసిపూసి మారేడుకాయ చేసి, నిజాన్ని కప్పేసి ఒక అమాయకురాలి జీవితాన్ని నాశనం చేసిన ఒక మహాతల్లి. Very good. ఇంతమంది పెద్దలు మీరంతా నేను పిలవగానే ఇక్కడ సమావేశం అయ్యారు, నా తీర్పు వినడానికి వచ్చారు. Very nice. 100 అబద్ధాలాడైనా ఒక పెళ్లి చేయమన్నారు, చేశారు. Very good. 1000 అబద్ధాలాడైనా ఒక జీవితాన్ని, ఒక కాపురాన్ని నిలబెట్టమన్నారు. కానీ ఎన్నో అబద్ధాలాడి నా జీవితాన్ని, కాపురాన్ని కూల్చడానికి ప్రయత్నించారు. మీరంతా ఎందుకు నా జీవితాన్ని కూల్చడానికి ప్రయత్నించారు? Come on, tell me my dear man.
నేను మీ సంసారం నాశనం చేయాలని కానీ మీ కాపురం కూల్చాలని కానీ ఎప్పుడూ ప్రయత్నం చేయలేదు.
మరి ఈ ఇంటి చుట్టూ ఎందుకు తిరిగావు, ఇక్కడికి ఎందుకు వచ్చావు?
ప్రేమించాను కనుక, పెళ్లి చేసుకోవాలనుకున్నాను కనుక. పెళ్లి చేసుకోలేపడానికి తప్పు నాది కాదని చెప్పడానికి వచ్చాను.
మరి ప్రేమించిన వాడి పెళ్ళెందుకు చేసుకోలేదు?
వాళ్ళ నాన్న అడ్డుపడి మా పెళ్లి చెడగొట్టాడు.
నో, అబద్ధం. అదే నిజమైతే నువ్వు ధైర్యం చేసి ఆమెను పెళ్లి చేసుకుని ఉండొచ్చుగా. లేదు, ఆమె తనంతట తనగా వచ్చేస్తాను పెళ్లి చేసుకోమని ఉత్తరం రాసినప్పుడు సమాధానం ఏమిచ్చావు? ఉత్తరాన్ని చింపేశావు, ముక్క ముక్కలు చేశావు, తెచ్చిన వాడి ముఖాన కొట్టావు, నాకు ఆమెకు సంబంధం లేదని చెప్పావు.
అబద్ధం, అబద్ధం.
అవునా కదా?
నేను ఉత్తరాన్ని చంపలేదు, అలా చెప్పలేదు.
వాట్ ప్రియ, విన్నావుగా నిజమేదో అబద్ధమేదో. మరైతే ఈ పని ఎవరు చేస్తుంటారు, ఎలా చేస్తుంటారు? Right, you are right. మావా, ఈ పని చేసింది నువ్వే కదూ? కేవలం మీ అమ్మాయి మనసు విరగొట్టడం కోసం, వాళ్ళిద్దరినీ విడదీయడం కోసం ప్లాన్ వేశావు, అబద్ధం చెప్పించావు, నీ పని పూర్తి చేసుకున్నావు. ఇప్పుడు అపార్థం తొలగిపోయింది, వాళ్ళిద్దరూ ఒకటైపోయారు. ఇప్పుడు నా పరిస్థితి ఏమిటి, నేనేం చేయాలి?
నేను మీకు సమస్య కావటం నాకు ఇష్టం లేదు ప్రియా. మీరు సుఖంగా కాపురం చేయటం నాకు కావాల్సింది. నేను మీ అందరికీ దూరంగా, అవసరమైతే ఈ ప్రపంచానికి దూరంగా వెళ్ళిపోతాను. అంతేగాని ప్రియకు మాత్రం ఎలాంటి అన్యాయం జరగటానికి వీల్లేదు. ప్రియ మీరు వదిలిపెట్టడానికి వీల్లేదు, ప్లీజ్.
అయితే మరి ఆమె పెళ్లి చేసుకోవాలని లేదా?
లేదు.
అప్పుడు నేను వదిలేస్తే పెళ్లి చేసుకుంటాను అన్నట్టున్నావు, అన్నావా?
అన్నాను.
మరి ఇప్పుడు ఎందుకు చేసుకో? నే వదలలేదనా? వదిలేస్తాను, చేసుకో.
నా కూతురికి మరో పెళ్లి చేయడానికి నువ్వెవరివి? నా కూతురికి మరో పెళ్లి చేస్తే నా పరువు ప్రతిష్ట ఏం కావాలి? దానికి మరో పెళ్లి చేయడానికి నేను ఒప్పుకోను.
ఒప్పుకోకపోవడానికి నువ్వెవడివి?
దాన్ని కన్న తండ్రిని.
కన్న తండ్రి హక్కు కన్యాదానం చేసేటంత వరకే. తాళి కట్టిన తరువాత సర్వ హక్కులు కట్టుకున్నవాడివి అంటే నావి. భార్య నగలడిగినా, చీరలడిగినా, పువ్వులడిగినా, చివరికి ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకోవాలి అని అడిగినా ఆ కోరిక తీర్చాల్సిన బాధ్యత భర్తగా నాకుంది. ఆ కోరిక తీరుస్తాను. కన్న తండ్రి కాదు, ఎవడూ దీన్ని ఆపడానికి వీల్లేదు. చూడు ప్రియ, నేను రాత్రంతా ఆలోచించి ఆలోచించి ఒక నిర్ణయానికి వస్తాను, చెబుతాను అన్నాను. రాత్రంతా తాగి తాగి ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాను. మీరిద్దరూ చేసిన దానికి శిక్ష, నా సమస్యకు పరిష్కారం అదిగో అది. కమాన్ కమాన్ ప్రియా, ప్రియా, నా గురించి నువ్వు ఆలోచించొద్దు. తెలియక చేసిన నా జీవితంలో చాలా మంది ఆడపిల్లల జీవితాలు నాశనం చేశాను. అందుకే తెలిసి నీ జీవితాన్ని నాశనం చేయకూడదని నిర్ణయించుకున్నాను. చూడు, మీరిద్దరూ ప్రేమించుకున్నారని, మీకిద్దరికి చిన్నప్పుడే పెళ్ళయిందని మన పెళ్ళైన తరువాత నాకు తెలిసింది. అందుకే ఎన్నాళ్ళు నీకు దూరంగా ఉన్నాను. నీ మనసు తెలుసుకోవడానికి ప్రయత్నించాను. నీకు అతనే సరైన మనిషి. నాతో కాపురం చేయలేవు, నాతో సుఖపడలేవు. నువ్వు అతన్నే పెళ్లి చేసుకో.
వద్దండి, వద్దు.
ప్రియ, నువ్వు అతన్ని ప్రేమించావు, పెళ్లి చేసుకోవాలనుకున్నావు, మరి ఇప్పుడు ఎందుకు చేసుకో?
నేను మీకు భార్యనండి.
నిజమే, కానీ మన ఇద్దరి మధ్య ఇంతవరకు ఆ సంబంధం లేదు.
లేకపోవచ్చు, కానీ మీరు నాకు తాళి కట్టిన భర్త.
అంటే నీకు నాకు మధ్య ఉన్న సంబంధం ఇదేగా, నేను కట్టిన తాళేగా, నా చేతులతో వేసిన మూడు ముళ్ళేగా. ఈ మూడు ముళ్ళు నా చేతులతోనే తెంచేస్తాను, మన సంబంధం కూడా తెగిపోతుంది.
వద్దండి, వద్దు.
ఏ?
ఆడపిల్లకి తాళి వేసేది ఒక్కసారి, తీసేది ఒక్కసారి.
ఓ, ఆడదానికి తాళి వేసేది ఒక్కసారే పెళ్ళప్పుడు, తీసేసేది ఒక్కసారే బొట్టు పోయినప్పుడు.
బాబు, బాబు.
ఏమండి? ఏమండి? ఏమండి?
ప్రియ, సాంప్రదాయాలు మంచివే, కానీ ఆ సాంప్రదాయాలు జీవితాన్ని నాశనం చేయకూడదు. నన్ను, నా ప్రవర్తనని అసహించుకుని ఎప్పటికైనా నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతావని, అతన్ని పెళ్లి చేసుకుంటావని ఎదురు చూశాను. కానీ నీలో ఉన్న సాంప్రదాయం, అతనిలో ఉన్న సంస్కారం ఆ పని చేయనివ్వలేదు. నేను బ్రతుకున్నంతకాలం మీరు ఒకరినొకరు కలుసుకోలేరు. అందుకే నేను వెళ్ళిపోతున్నాను. కేవలం ఇద్దరిని కలపడానికే వెళ్ళిపోతున్నాను. నేను వెళ్ళిన తర్వాత కూడా మీరిద్దరూ కలుసుకోకపోయినా, పెళ్లి చేసుకోకపోయినా నాకు అన్యాయం చేసినట్టే లెక్క. ఒకవేళ మళ్ళీ పెళ్లి చేసుకోవడం సాంప్రదాయం కాదు అనుకోవచ్చు. నిజం చెప్పాలి అంటే నాదే మళ్ళీ పెళ్లి. దైవ సాన్నిధ్యంలో ఊహ తెలియని రోజుల్లో మీరు ఒకరికొకరు మార్చుకున్న దండలు, ఒకరికొకరు తెలియకుండా చేసుకున్న పెళ్లి, అదే నిజమైన స్వయంవరం, అదే నిజమైన పెళ్లి. అందుకే మీరు నిజమైన దంపతులు.